ఆపన్నా నాకు అర్థం చేసుకోవాలా? ఆపన్నా నాకు అర్థం చేసుకోవాలి నువ్వు. అన్నా అన్నా ప్లీజ్ అన్నా.
ఏం పేరానా?
లక్ష్మణ్ అన్న.
అది సీట్ బెల్ట్ వేసుకో. మాది బిజినెస్ ఉంది మొత్తం ఆల్ ఓవర్ ఇండియా. శవపేటికలు ఉన్నాయి కదా, దానిలో చేస్తుంటాం.
అవులే అవులే. ఆహా.
ఇప్పుడు ఒక మనిషికి కరెక్ట్ బాడీ సైజు, ఆ వెడల్పు, ఆ తలకాయ అన్ని లెవెల్ గా చూసుకొని చెయ్యాల దాన్ని.
అవులే అవులే. ఉమ్,
అట్లా చూసుకొని వచ్చింటే కుదరలే.
ఉమ్,
ఇందాక వస్తూ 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 ఏం చేయాలో అర్థం కాలే. దేవుడు యాదో ఒక చోటు దారి చూపిస్తాడంటే నీ ద్వారా చూపించాడు, నీ ద్వారా చూపించాడు.
ఉమ్.
నువ్వు ఒక మంచి పని చెయ్యబోతున్నావు ఇప్పుడు. నువ్వు శవపెట్టికల పండుకోవాలా, నువ్వు శవపెట్టికల పండుకోవాలా.
అబ్బా అబ్బా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను స్పాట్లకు తీసుకొని వస్తాను, ఫామ్ హౌస్లకు తీసుకొస్తున్నాను.
అన్నా అన్నా వద్దులేనా ఊకే. ఆపన్నా నాకు అర్థం చేసుకోవాలి నువ్వు. అన్నా అన్నా ప్లీజ్ అన్నా. అరే నువ్వు లాగ్ చేయవా.
ఒక్క నిమిషం ఆపేస్తున్నా.
అరే నువ్వు బంద్ చేయి.